అలేఖ్య చిట్టి పికిల్ వినటానికి పేరు చాలా పద్ధతిగా అనిపిస్తుంది, కానీ వీళ్ళ నోరు తెలితే మాత్రం బూతుల్లో పిహెచ్డి చేసేశారు. యాక్చువల్గా ఈ అలేఖ్య చిట్టి పికిల్కి సంబంధించిన ఏ ప్రోడక్ట్ మనం కొనలేదు, ఏ ప్రోడక్ట్ మనం టేస్ట్ చేయలేదు. కాస్ట్లీ విషయం కూడా అంత పూర్తిగా నాకు తెలియదు. రీసెంట్గా వీళ్ళకి సంబంధించిన ఒక ఆడియో బయట అయితే విన్నాను, దానివల్ల దీని గురించి వీడియో చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యి వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఈ అలేఖ్య చిట్టి పికిల్కి సంబంధించిన వీడియోలు మనకు సజెషన్లోకి వచ్చి నేను చూసేవాడిని, ఈవెన్ ఫాలో అయ్యేవాడిని. బట్ ఎప్పుడూ కొనలేదు, పర్చేజ్ చేయలేదు, కానీ మనకు అంత గొల్లలేదు, ఎందుకంటే ఇంట్లో చేసే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి ప్రోడక్ట్లు మనకు అవసరం లేదు కాబట్టి మనం ఎప్పుడు ఆర్డర్ పెట్టుకోలేదు. వీడియోలు అవి చూసినప్పుడు ఓ మంచిగానే చేస్తున్నారు, మంచిగానే బిజినెస్ చేసుకుంటున్నారు, ఒక ఉమెన్ అయ్యింది కూడా ఇట్లా మంచిగా బిజినెస్ చేస్తుంది అని చెప్పి అనుకున్నాను. ఒక మంచి ఇంప్రెషన్ అయితే ఆవిడ వీడియోలు చూసిన తర్వాత నాకు అనిపించింది. బట్ ఎప్పుడైతే ఈ వాయిస్ ఓవర్ విన్నానో పూర్తిగా పోయింది. ఎందుకంటే ఏ వ్యాపారం చేసే వాళ్ళైనా, ఆన్లైన్లో చేసే వాళ్ళైనా లేకపోతే ఆఫ్లైన్లో చేసే వాళ్ళైనా, ప్రతి ఒక్కళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు ఐదు మాటలు చెప్పారంటే అందులో మూడు మాటలు అబద్ధాలు ఉంటాయి, రెండు మాటలు నిజాలు ఉంటాయి. ఎవరైనా అంబానీ అయినా అదే చేసి మాయలో పెడతాడు. వ్యాపారం చేసే వాళ్ళ నైజమే అంత, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నేను అక్కడి నుంచి చేపలు తెస్తున్నాను, ఇక్కడి నుంచి రొయ్యలు తెస్తున్నాను, నేను ఎంత క్వాలిటీగా అందిస్తాను. ఎవడు వ్యాపారం చేసినా వాడు ప్రోడక్ట్ నా నాదే నెంబర్ వన్ అందరికంటే అని చెప్పుకుంటాడు ఖచ్చితంగా. వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా వాళ్ళ దగ్గరికి పది మంది కస్టమర్లు వస్తారు, అంటే పది రకాల మైండ్ సెట్ ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గరికి వస్తారు. వాడు కూల్గా మాట్లాడతాడు, ఒకరు రఫ్గా మాట్లాడతాడు, ఒకడు పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. సో కూల్గా మాట్లాడేవాడికి కూల్గానే సమాధానం చెప్పాలి, రఫ్గా మాట్లాడేవాడికి రఫ్గానే సమాధానం చెప్పాలి, పిచ్చి పిచ్చిగా మాట్లాడేవాడికి పిచ్చి పిచ్చిగానే సమాధానం చెప్పాలి. చాలా జాగ్రత్తగా ఉండి వ్యాపారం చేయాలి, లేకపోతే దివాలా తీసేయడం ఖాయం. ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన వాట్సాప్ నెంబరు పనిచేయట్లేదు, వెబ్సైట్ పనిచేయట్లేదు. ఒక కస్టమర్ అలేఖ్య చిట్టి పికిల్స్ వాట్సాప్ నెంబర్కి తనకి పచ్చళ్ళు కావాలని చెప్పి వీళ్ళకి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళ వాళ్ళకి సంబంధించిన కాస్ట్ లిస్ట్ అంతా పెట్టారు. దానికి ఆ కస్టమర్ ఎందుకు ఇంత కాస్ట్లు ఉన్నాయి, మీ పచ్చళ్ళు ఎందుకు ఇంత కాస్ట్ ఉన్నాయని చెప్పి అడిగితే దానికి వీళ్ళు చెప్పిన సమాధానం ఎంత వల్గర్గా, ఒక ఆడపిల్ల ఎంత పచ్చి బూతులు మాట్లాడుతూ పెట్టిందో ఒకసారి మీరే వినండి.
ఇది ఎక్స్పెన్సివ్ అన్నావు అంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళ నువ్వు అడిగిన ఏమి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడేది. నా మాట విని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడురా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి.
విన్నారు కదా, ఒక కస్టమర్ మీ పచ్చళ్ళు ఎందుకు ఇంత కాస్ట్ ఉన్నాయని చెప్పి అడిగినందుకు పచ్చి బూతులు తిడతా మాట్లాడారు. అంటే కొన్ని రోజుల నుంచి వీళ్ళకి పచ్చళ్ళకి సంబంధించి ఒక నెగిటివిటీ అయితే స్ప్రెడ్ అయింది. దాంతో ఫ్రస్ట్రేషన్తో ఈవిడ ఒక వాయిస్ ఓవర్ అయితే పెట్టింది. దీనివల్ల డ్యామేజ్ ఎవరికి జరిగింది? వాళ్ళకే జరిగింది. లిటరల్గా ఇప్పుడు వాట్సాప్ నెంబర్ పనిచేయట్లేదు, వెబ్సైట్ పనిచేయట్లేదు, మొత్తం వ్యాపారం అంతా కిందకు పడిపోయింది. ఒక కస్టమర్ అడిగిన దానికి మా దాంట్లో కారం ఎలా యూజ్ చేస్తాం, ఆయిల్ ఇది క్వాలిటీ యూజ్ చేస్తాం, సో పీసెస్ ఇన్ని వేస్తాం, సో మాది ఈ విధంగా కాస్ట్ అవుతుంది కాబట్టి దానికి తగ్గట్టు ఈ విధంగా కాస్ట్లు పెట్టుకున్నాం, సో మీరు నచ్చితే కొనుక్కోండి సార్, లేకపోతే మానేయండి. ఇది చెప్పాల్సిన సమాధానం. ఆయన ఏదన్నా వల్గర్గా మాట్లాడతా, ఆయన ఏదన్నా బూతులు తిడతా మాట్లాడతా పెడితే ఆ విధంగా మాట్లాడిందంటే ఎంతో కొంత అర్థం ఉంటుంది. సో నేను ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, ఏది పడితే అది మాట్లాడతాను, ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతాను అంటే కనుక కస్టమర్ని వ్యాపారాలు దివాలా తీసేస్తాయి. ఏ వ్యాపారమైనా, ఆన్లైన్ అయినా లేకపోతే ఆఫ్లైన్ అయినా. రీసెంట్గా ఆ వంశీ ఫార్మ్స్ ఏదో ఉండేది, ఎత్తిపోయాడు. ఇప్పుడు ఈవిడ ఎంత ఘోరంగా మాట్లాడింది. ఆవిడ వీడియోలు చూస్తే కనుక నేను అక్కడికి వెళ్ళి చేప తెచ్చాను, నేను అక్కడికి వెళ్ళి చికెన్ తెచ్చాను, నేను ఉల్లు ఎల్లుల్లిపాయ ముక్కలు ఎలా వస్తాను, రొయ్యలకి నరం ఎలా లాగుతాను, ఈ విధంగా మాట్లాడేది. అటువంటి అమ్మాయి అంత దారుణంగా బూతులు తిడతా మాట్లాడుతుందని చెప్పి నేను అనుకోలేదు. లిటరల్గా ఆ వాయిస్ విన్న తర్వాత షాక్ అయ్యాను. చాలాసార్లు సజెషన్లోకి వచ్చి ఆవిడ కంటెంట్లు, అరే భలే చేస్తున్నారు, మంచి కంటెంట్ క్రియేట్ చేసుకుంటా బిజినెస్ చేస్తున్నారు అని చెప్పి అనుకునేవాడిని. చాలా తెలివిగా చేస్తుంది ఈవిడ అని చెప్పి అనుకునేవాడిని. ఇప్పుడు మొత్తం పరువు అంతా పోయింది ఒక్క వాయిస్ ఓవర్తో. మొత్తం పూర్తిగా పట్టుకుని ట్రోలింగ్ చేస్తున్నారు. వెబ్సైటు లేదు, వాట్సాప్ నెంబరు లేదు, మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే చాలామంది లేడీస్ ఈ పచ్చళ్ళ మీద రివ్యూలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఏ బ్యాచిలర్స్ పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకున్నారంటే అనుకోవచ్చు, వాళ్ళు ఆర్డర్ పెట్టి తెప్పించుకుంది ఈ పచ్చడి బాగాలేదు, కాస్ట్ ఎక్కువైపోయింది అని చెప్పుకుంటున్నారు. కర్మ అనిపిస్తుంది నాకు లిటరల్గా. అదే ఒక పచ్చడి తయారు చేయడానికి ఎంత కాస్ట్ అవుతుందో లేడీస్కి తెలియదా? బయట నుంచి తెప్పించుకున్న తర్వాత దాంట్లో ముక్క తక్కువైంది, కారం తక్కువైంది, ఉప్పు ఎక్కువైంది, ఆయిల్ తక్కువైంది అని చెప్పి వాళ్ళ మీద పడి ఆడటం ఎందుకు? కొంపలో కూర్చొని శుభ్రంగా మీరే తయారు చేసుకోవచ్చు కదా. ఒక పచ్చడి ఎంత కాస్ట్ అవుతుందో ఖచ్చితంగా ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళకి తెలుస్తుంది. ఒకసారి రాకపోతే కనుక ఒకసారి ట్రై చేస్తే నెక్స్ట్ బట్టి అదే వస్తుంది. అక్కడ ఎక్కడి నుంచో ఆర్డర్లు పెట్టుకుండి అవి బాగాలేదు, కాస్ట్ ఎక్కువైపోయినాయి, మా ఆయన తిట్టేశాడు, ఇట్లాంటి రివ్యూలు మటుకు దయచేసి పెట్టకండి. ఎవడన్నా బ్యాచిలర్స్ ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకున్నారంటే అదొక అర్థం, వాళ్ళు మాట్లాడారంటే అర్థం ఉంది. అరే మీరు ఇంట్లో తయారు చేసుకోకుండా బయట నుంచి తెప్పించుకోండి, అది బాగాలేదు ఇది బాగాలేదు, అది అదేమన్నా బ్రహ్మ పదార్థం తయారు చేసుకోలేరా? చికెన్ పచ్చడి మీరు తయారు చేసుకోలేదా? ప్రాన్స్ పచ్చడి మీరు తయారు చేసుకోలేరా?